Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మనము బలపాల గురించి అయితే చూద్దామండి. చాలామంది పిల్లలు మనం స్లేట్ ప్రాక్టీస్ చేసేటప్పుడు కాసేపు రాసాక ఈ స్లేట్ పెన్సిల్స్ అనేవి నోట్లో పెట్టుకోవడం జరుగుతుంది. అవి నమిలి తినడం కూడా చేస్తూ ఉంటారు కొంతమంది పిల్లలైతే. ఇలాంటి పిల్లలు గోడ సున్నాలు అలాగే శుద్ధ ముక్కలు ఏవి ఉన్నా కూడా తింటుంటారు. మెయిన్గా ఈ పిల్లలకైతే ఐరన్ తక్కువగా ఉన్న పిల్లలు, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తగ్గటం వల్ల వీళ్ళు ఇలాంటి శుద్ధ ముక్కలు తినడానికి ఇష్టపడుతూ ఉంటారండి. మీరు కంపల్సరీగా ఎప్పుడైతే పిల్లలు స్లేట్ ప్రాక్టీస్ చేస్తున్నారో అప్పుడు చెక్ చేసి అవి తినకుండా కొంచెం చూసుకోండి. ఎందుకంటే వాళ్ళకి సర్టెన్ ఒక టీనేజ్ వచ్చేసరికి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుందండి. ఇదైతే మెయిన్గా మీరు వాళ్ళకి ఓకే ఫ్రెండ్స్, ఈ బలపాలైతే హెల్త్కి అయితే అంత మంచివి కాదు. ఒకవేళ కొంతమంది లేడీస్కి తినే అలవాటు ఉంటుంది, వాళ్ళు కూడా అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.